కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాల మీద ఫోకస్ పెట్టింది. amaravathi నిర్మాణ విషయంలో కానీ, అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు నిర్మాణ విషయంలో కానీ, ఇంకా రాష్ట్రంలో పోర్టుల నిర్మాణ విషయంలో కానీ అభివృద్ధి కార్యక్రమాల మీద దృష్టి పెట్టింది. అక్కడ చేస్తున్నటువంటి పనులు చూస్తే మనకు అర్థమవుతుంది. వాటి మీద వీడియోలు కూడా చేయడం జరిగింది. ప్రతి వాటి మీద పోలవరం ప్రాజెక్టు మీద మన ఛానల్లో వీడియో చేసాం, అదేవిధంగా amaravathi మీద వీడియో చేసాం, అదేవిధంగా పోర్టుల విషయం మీద కూడా వీడియో చేసాం. అవి డెవలప్ అవుతే మన రాష్ట్రానికి ఎంత మేలు జరుగుతుందా అన్న దాని గురించి కూడా వాటి వాటిలో మాట్లా ఆ వీడియోలో మాట్లాడడం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లో భోగాపురంలో నిర్మిస్తున్నటువంటి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ గురించి మాట్లాడుకుందాం. రాష్ట్రం విడిపోయి పదేళ్ళు అయిపోతుంది. అయినప్పటికీ మన రాష్ట్రంలో ఇప్పటికీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లేదు. ఆబ్వియస్లీ వైజాగ్లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉన్నప్పటికీ అది నేవీ కంట్రోల్లో ఉంటుంది. కొన్ని సెక్యూరిటీ రీజన్స్ వల్ల పబ్లిక్ యూజ్ చేయలేకపోతున్నారు. అది పదేళ్ళు అయిపోయింది, మనకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లేదు. మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు పక్క దేశాలకు వెళ్ళాలంటే కనుక పొరుగు రాష్ట్రాలకు వెళ్ళి చెన్నైకి కానీ లేకపోతే హైదరాబాద్కి కానీ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ని యూజ్ చేసుకోవాల్సి వస్తుంది. యాక్చువల్గా మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకే కాదు, దీనివల్ల మన రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టడానికి వచ్చే వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ చూపించరు. మన రాష్ట్రంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లేకపోతే కనుక వాళ్ళు పొరుగు రాష్ట్రాల్లో దిగి మళ్ళీ అక్కడి నుంచి మన రాష్ట్రానికి రావాల్సి ఉంటుంది. దానివల్ల మనకు చెడ్డ పేరు, వాళ్ళు పెట్టుబడులు పెట్టడానికి కూడా అంత ఇంట్రెస్ట్ చూపించరు. వాళ్ళకి ఏదైనా ప్రతిదీ టైం టైం ఇంపార్టెంట్, వాళ్ళకి ప్రతి సెకండ్ వాళ్ళకి ఇంపార్టెంట్. పెట్టుబడులు పెట్టాలి అంటే కనుక మన రాష్ట్రంలో ఖచ్చితంగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు ఉండాలి. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ భోగాపురంలో నిర్మిస్తున్నటువంటి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, దానికి అల్లూరి సీతారామరాజు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని చెప్పి పేరు కూడా ఖరారైపోయింది. మూడు ఫేజుల్లో అయితే నిర్మించడం జరుగుతుంది ఈ భోగాపురంలో ఎయిర్పోర్ట్. దీంట్లో తొలి ఫేజు నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఆరు జనవరి కల్లా కంప్లీట్ చేయాలి అనే ఉద్దేశంతో ప్రభుత్వం చాలా చొరవ తీసుకుంది. జిఎంఆర్ గ్రూప్తో పనులు చేపట్టించింది. ఫస్ట్ ఫేజ్ నిర్మాణానికి నాలుగు వేల ఆరు వందల యాభై కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. పనులు కూడా శరవేగంగా జరుగుతున్నాయి. ఇక్కడ ఎయిర్పోర్ట్ టెర్మినల్ పనులు, అదేవిధంగా ఏటీసీ టవర్ పనులు, రన్వే పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఆల్మోస్ట్ ఆ రెండు వేల ఇరవై ఆరు జనవరి కల్లా ఎట్టి పరిస్థితుల్లోని మన రాష్ట్రంలో ఉన్నటువంటి భోగాపురం నుంచి ప్రపంచ దేశాలకి విమానాలు ఎగరాలి అనే లక్ష్యంతోనే ప్రభుత్వం పనిచేస్తుంది. దాదాపుగా ఈ భోగాపురం ఎయిర్పోర్టు కేటాయించిన ఏరియా వచ్చేసి రెండు వేల రెండు వందల మూడు ఎకరాలుగా ఉంది. అదేవిధంగా దీనికి రోడ్డు కనెక్టివిటీ పనులు కూడా, ఎయిర్పోర్ట్కి రోడ్డు కనెక్టివిటీ ఎన్హెచ్ సిక్స్టీన్ నుంచి రోడ్డు కనెక్టివిటీ పనులు కూడా చేపట్టింది. దాదాపుగా దానికోసం ఒక అరవై ఎకరాలు భూ సేకరణ కూడా జరిగింది. వాటికి లబ్ధిదారులకి కొంతమేర కొన్ని ఎకరాలకు అయితే పేమెంట్లు ఇవ్వడం జరిగింది, కొన్ని ఇంకైతే పెండింగ్లో ఉన్నాయి.
ఇంకా వర్కర్స్కి సంబంధించి ఒక ఇరవై నాలుగు ఎకరాలు, అంటే ఎయిర్పోర్ట్కి సంబంధించిన సిబ్బంది వర్కర్స్ సంబంధించి క్వార్టర్స్ ఉంటాయి కదా, వాటికి సంబంధించి ఒక ఇరవై నాలుగు ఎకరాలు సేకరించడం జరిగింది. అల్లూరి సీతారామరాజు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో జరుగుతున్నటువంటి పనులన్నీ చూస్తుంటే కనుక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ కంప్లీట్ చేసే ప్రాజెక్టు ఇదే అని చెప్పి అనిపిస్తుంది. పనులు అయితే శరవేగంగా జరుగుతున్నాయి. రన్వే పనులు ముఖ్యంగా ఎయిర్పోర్ట్ నిర్మాణంలో అత్యంత కీలకమైనది రన్వే. రన్వే పనులు కూడా చాలా శరవేగంగా చేపడుతున్నారు. ఆల్మోస్ట్ ఆల్ ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఎయిర్పోర్ట్ పనులు అయితే కంప్లీట్ కావడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో అభివృద్ధి పనులు కాస్తో కూస్తో కనపడుతున్నాయి. amaravathi విషయంలో చూసుకున్నా, అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు విషయంలో చూసుకున్నా, పోర్టుల విషయంలో చూసుకున్నా, ఈ ఎయిర్పోర్ట్ విషయంలో చూసుకున్నా, అదేవిధంగా కొన్ని పరిశ్రమలు తీసుకురావడంలో చూసుకున్నా కాస్తో కూస్తో డెవలప్మెంట్ కనిపిస్తుంది. ఖచ్చితంగా ప్రజలు ఈ amaravathi విషయం, పోలవరం ప్రాజెక్టు విషయం, రాష్ట్రంలో ఉన్నటువంటి పోర్టుల విషయం, ఈ ఎయిర్పోర్ట్ విషయం ఎప్పటికప్పుడు అప్డేట్లో గమనిస్తూ ఉండాలి. ఎందుకంటే పదేళ్ళు మనం చాలా టైం వేస్ట్ చేసుకున్నాం. రెండు ప్రభుత్వాలు, అటు టీడీపీ గవర్నమెంట్ అయినా లేకపోతే వైసీపీ గవర్నమెంట్ అయినా ఎవరి మీద నిందలేయలేం. మనకు కావాల్సింది ఏంటి? మనకి డెవలప్మెంట్ కావాలి. డెవలప్మెంట్ లేకపోతే కనుక మనం క్వశ్చన్ చేసే స్థాయిలో మనం ఉండాలి ప్రభుత్వాన్ని. లేకపోతే కనుక ఆ బీహార్, ఒరిస్సా లాంటి రాష్ట్రాల్లో ఉప్పు అమ్ముకోవాలి మనం కూడా.